So this program uh, from last ten days or so we were we were organizing it. అది ఏమంటే ఏంటి దట్ ఇది మన కమ్యూనిటీ పోలీసింగ్ ప్రోగ్రామ్ లో ఇది జస్ట్ ఇది పెట్టడం జరిగింది. మన ఏం దీని వెనక ఏంటి అంటే మీకు ఒక జాబ్ వస్తుంది ఫస్ట్ చాలా మందికి. నెక్స్ట్ ఏంటి అంటే మన జిల్లాలో లేకపోతే ఇప్పుడు జనరల్ గా కూడా గాంజా అలవాటు పిల్లలు చాలా మంది ఉన్నారు. సో దాదాపు ఈ సంవత్సరం మనం దాదాపు ఎయిటీ ఎనభై కేసెస్ రిజిస్టర్ చేశాము. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ అందరికీ ఏమైనా దారి చూపించాలి. ఎవరెవరు పని లేకుండా ఉన్నారు, లేకపోతే వాళ్ళు జస్ట్ పని చేయవచ్చు బట్ జస్ట్ ఇంట్లో కూర్చున్నారు, దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. సో మీ అందరూ ఇప్పుడు ఈ అవగాహన వాడుకోవాలి, మాక్సిమం బెస్ట్ ఇవ్వాలి. మనం కూడా ఈ యొక్క ఎన్జిఓతో కోఆర్డినేట్ చేశాం, మీరు నిరుద్యోగ నిర్వహణ ఫౌండేషన్ వాళ్ళు కూడా ఇక్కడ వచ్చారు. వాళ్ళ హైదరాబాద్ కంపెనీస్ గ్యాదర్ చేశారు. దాదాపు సెవెంటీ త్రీ కంపెనీస్ ఇక్కడ వచ్చినాయి. దానిలో బీటెక్ చేసిన వాళ్ళు, ఎంబీఏ చేసిన వాళ్ళు, ఎంఎస్సి చేసిన వాళ్ళు, టెన్త్ పాస్, ట్వెల్త్ పాస్, దాని ప్రకారం అన్ని కంపెనీస్ ఉన్నాయి. అది మనం జాబ్ మేళ జస్ట్ అవగాహన ఇచ్చిన తర్వాత లోకల్ సిరిసిల్ల వాళ్ళు కూడా కొంతమంది వచ్చారు, షోరూమ్ వాళ్ళు, సార్ మనకు కూడా అవకాశం కావాలి సార్, మనం కూడా స్టాల్ పెడతాం. సో వాళ్ళకి కూడా మనం అలౌ చేశాం. కరీంనగర్ నుండి కూడా కొంతమంది కంపెనీస్ రిలయన్స్ వాళ్ళు కూడా వచ్చారు. సో ఇప్పుడు మీరు అందరు ఈ అవగాహన you please utilize it, give interviews, get selected. Next ఏంటి అంటే కొంతమందికి జాబ్ హైదరాబాద్ వస్తుంది, కొంతమందికి కరీంనగర్ వస్తుంది. సో దీనిలో what I would suggest all of you, మీకు ఎక్కడ జాబ్ వస్తే ప్లీజ్ గో. మన అందరు ఏముంటది అంటే మన జనరల్ గా tier two tier three towns లో మన నేను కూడా టియర్ టౌన్ నుండి వచ్చాను. మనకి మైండ్ సెట్ ఎట్లా ఉంటది అంటే నేను నా టౌన్ వదలను, I will not leave my town, నేను అదే టౌన్ లో ఉంటాను, అదే అక్కడికి వస్తాను, ఏమైనా పని దొరికితే చిన్న పని దొరికితే అక్కడే ఉంటాను, నేను బయట పోను. మనం బయట పోకపోతే, వేరే స్టేట్ వేరే టౌన్ పోకపోతే మన పర్సనాలిటీ డెవలప్ కాదు. So take this job as a personality development. మీకు ఒక్కసారి ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ నుండి ఒక జాబ్ హైదరాబాద్ లో వచ్చేస్తుంది. Let's say మీకు ఫిఫ్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ ఎంత అయినా ఏమైనా శాలరీ వస్తుంది. మీకు ఇప్పుడు తక్కువ అనిపి అనిపించవచ్చు, అరే చాలా తక్కువ ఇది, నాకు నేను ఎక్కువ ఎలిజిబిలిటీ నాకు ఎక్కువ ఉంది. So please take it as stepping stone. ఇది తీసుకొని you go there, you start working, మళ్ళీ ఇంకా మీకు ఆపర్చునిటీ దొరుకుతుంది. మీరు ఇంట్లో కూర్చొని నాకు స్టార్టింగ్ లో one lakh fifty thousand eighty thousand రావాలి అంటే అది కష్టం ఉంటుంది. యాజ్ అ ఫ్రెషర్ కూడా కష్టం ఉంటుంది. నెక్స్ట్ ఇట్లా డైరెక్ట్ కంపెనీ వచ్చి అంటే ఇస్తారా లేదా, I am also not aware. So please utilize this opportunity to the maximum. Give interviews, give interviews in two three companies. మీకు తర్వాత ఏమైనా ఇష్టం ఉంటే ప్లీజ్ జాయిన్ that. దాని తర్వాత ఒకసారి జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ లో రిటర్న్ రాకండి.
For your future, for your development. మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ నాకు ఇష్టం లేదు, మంచి ఫుడ్ లేదు, నా అమ్మ నాన్న ఇంట్లో మంచి ఫుడ్ పెడుతుంది. So please do not think that, you try to adjust. Me personality develop అవుతుంది, నేను చెప్తున్నాను. Your your as a whole individual you will develop. మీకు చాలా చేంజెస్ మీ దానిలో కనిపిస్తుంది. So please utilize this opportunity.
ఆది శ్రీనివాస్ గారికి, ఈ సభని ఏర్పాటు చేసిన, అలానే వేదిక మీద చేసిన ఏసీఎస్పీ గారికి, ఇక్కడికి వచ్చేసిన అందరూ యువకులకి, మీడియా మిత్రులకి, పోలీస్ సిబ్బందికి, ఇతర డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్కి నా నమస్కారం. And first of all, I congratulate police department for organizing such a good job mela and giving a positive, constructive message. So the whole ఈ ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం ఏంటంటే డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అనేది పునాది పడింది. దాంట్లో ఓన్లీ మెసేజింగే కాకుండా కన్స్ట్రక్టివ్గా యువకులకి మంచి జాబ్ ఆపర్చునిటీస్, రూరల్ ఏరియాలో ఉన్న యువకులకి, యువతలకు మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉండాలనే ఉద్దేశంతో పెట్టిన ఈ జాబ్ మేళా చాలా గొప్ప ఉద్దేశం. అండ్ ఇట్లాంటి మంచి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినందుకు పోలీస్ శాఖకి, ముఖ్యంగా గౌరవ ఎస్పీ గారికి నా హృదయపూర్వక అభినందనలు. అండ్ ఇది ఒక ఫౌండేషన్ లా ఉంటుంది. రేపు పొద్దున్న ఇట్లాంటి ప్రోగ్రామ్ ఇంకా చేయడానికి this will always be an example, and I heartily congratulate the entire department and all the officials who have worked to make this a success. దీనిలో పాల్గొంటున్న ఎన్జిఓ కూడా, నిరుద్యోగ నిర్మూలన ఆర్గనైజేషన్ కూడా, వారికి కూడా నా అభినందనలు దీన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసినందుకు. సుమారు డెబ్బై మూడు కంపెనీలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. Registration, I'm told that more than six thousand people have registered for this event. Numbers ఒకవైపు, ఇది ఇచ్చే మెసేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. రాష్ట్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా స్కిల్లింగ్ మీద, ఎడ్యుకేషన్ మీద, అలానే రిక్రూట్మెంట్ మీద కూడా పెడుతున్న శ్రద్ధ అనేది అందరికీ తెలిసిన విషయం. ఇటీవలే మనం గ్రూప్ వన్ కూడా నిర్వహించుకున్నాం. అలానే ఎస్సీ, బీసీ వీటి ద్వారా కూడా స్టడీ సర్కిల్స్, కోచింగ్ కూడా ఇవ్వడం, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ఇంపార్టెన్స్ స్కిల్లింగ్ కానీ జాబ్స్ కానీ అందరికీ తెలిసిన విషయమే. నిన్నటి నుంచి బడిబాట స్కూల్స్ కూడా ఓపెన్ అయ్యాయి. అన్ని స్కూల్స్లో కూడా బేసిక్ అమ్యూనిటీస్ ఉండేలాగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ ద్వారా బేసిక్ అమ్యూనిటీస్ కూర్చుకుంటూ, అంటే ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచి జాబ్ వరకు కంప్లీట్ స్పెక్ట్రమ్ని రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ చేసి యూత్ అందరూ కూడా డ్రగ్స్ కానీ ఇట్లాంటి వ్యసనాల దారిలో పడకుండా పాజిటివ్గా వారి లైఫ్ని ముందుకి ఫ్యూచర్ బిల్డ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఆర్గనైజ్ చేసిన ప్రోగ్రామ్ని అందరూ సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటూ, ఈ వేదిక మీద నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
And once again I congratulate.
గత వారం రోజులుగా చూస్తా ఉన్నా ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా గౌరవ ఎస్పీ గారి సూచన మేరకు, ఆదేశాల మేరకు ఈనాటి మెగా జాబ్ మేళాలో ఆయా మండల పరిధిలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులను గుర్తించి ఏ ఏ ఉద్యోగాల పట్ల ఆసక్తి ఉన్నారో వారందరికీ కూడా పేర్లు నమోదు చేసుకొని ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి కృషి జరిపినటువంటి సంబంధిత ఎస్హెచ్ఓలు, ఆయా పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ కానీ, సబ్ ఇన్స్పెక్టర్, డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, ఇంకా చాలామంది ఎస్బీలో ఉన్నటువంటి మీ అంతర్గతంగా పనిచేసే మిత్రులు కూడా ఫోన్ చేస్తూ క్యాంపును విజయవంతం చేయాలి, రండి మీరు అని చెప్పి చెప్తున్నట్టుగా నాకు అనేక ప్రాంతాల నుంచి మా వారు కూడా ఫోన్ చేయడం జరిగింది. వారందరికీ కూడా ఈ ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి కృషి జరుపుతున్న వారికి ఎస్పీ గారి కూడా ముందు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతకుముందే ఎస్పీ గారు, కలెక్టర్ గారు మాట్లాడినప్పుడు రాష్ట్ర ప్రభుత్వము ప్రధానంగా యువత సన్మార్గంలో నడవాలి, యువత క్రమశిక్షణతో ముందుకు సాగాలి, యువత పెడదారిన పట్టేటువంటి అంశాలు ఏమైనా ఉంటే వాటిని అరికట్టాలని ఒక లక్ష్యంతో ఈ తెలంగాణను గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలని చెప్పని గట్టిగా చర్య తీసుకొని ముందుకు పోతున్న తరుణంలో బహుశా ఇదే జిల్లాలో గౌరవ ఎస్పీ గారు గంజాయికి సంబంధించినటువంటి అంశంలో ఎవరైనా అడిక్ట్ అయితే కూడా వారికి కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి సెంటర్ కూడా మనం ప్రారంభం చేసుకున్నాం. మరి అదే క్రమంలో ఉన్నత చదువులు చదువుకొని ఓవైపు ఉద్యోగాలు లేక, ఓవైపు వయసు పైబడుతున్న క్రమంలో ఇంట్లో తల్లిదండ్రులు పడుతున్న ఇబ్బందులు చూసి ఏదో ఉద్యోగంలో చేరాలని చెప్పినటువంటి తపన పడుతున్నటువంటి యువతకు, యువతి యువకులకు ఒక మార్గాన్ని, ఒక మార్గ నిర్దేశాన్ని పలుకుబడగలిగినటువంటి వ్యక్తులు ఆయా ప్రాంతాల్లో అనేక కార్యక్రమాలు చేస్తూ యువత అండగా ఉండేటువంటి కార్యక్రమంలో ఈరోజు ఇక్కడ ఎస్పీగా ఉన్నటువంటి పోలీస్ శాఖ అఖిల్ మహాజన్ గారు వారు కానీ కేవలం శాంతి భద్రతల కొరకే కాదు, మేము ఆ ప్రాంతంలో పనిచేస్తున్నప్పుడు యువత పడుతున్న కష్టాలను చూసాం. వారికి ఈ ప్రభుత్వాన్ని చేదోడు వాదిగా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా మా వంతు సేవాభావంతో కూడా సామాజిక సేవలో, సాంఘిక సేవలో భాగంగా ఒక కార్యక్రమం ఏర్పాటు చేద్దామని చెప్పి ఇతర కంపెనీ వారితో మాట్లాడి ఆయా ఉద్యోగాలను కల్పన చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ జాబ్ మేళాను ఏర్పాటు చేయడం అభినందనీయమైన మాట సందర్భంగా తెలియజేస్తూ, ఈ జాబ్ మేళా ద్వారా సుమారు రెండు వేల మంది వరకు ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉందని ఎస్పీ గారు చెప్తున్న సందర్భంలో దాన్ని ఉపయోగించుకోండి. ఇక్కడ ఉన్నటువంటి యువతి యువకులు మరొక మాట అన్నారు ఇంతకుముందు, ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉద్యోగం రావాలి అనే ఆలోచన మన దగ్గర చాలా మంది ఉంటున్నాం. దానివల్ల ఇబ్బంది కలుగుతుంది చెప్పన్నమాట. కాబట్టి మనకు ఎక్కడ ఉద్యోగం వచ్చినా ముందుగా ఉద్యోగం పట్టుకొని వెళ్తే ఒకటి తర్వాత ఒకటి మరి ప్రమోషన్ లాగా దొరకడానికి అవకాశం ఉంటుంది. మీకు కూడా అనుభవం అనేది వస్తుంది, ఓ పని దొరుకుతుంది. దానివల్ల తల్లిదండ్రులు కూడా మా బిడ్డకు ఉద్యోగం వచ్చింది, అది పదివేలు సారా, పన్నెండు వేలు సారా, పదహారు వేలు సారా పక్కన పెట్టి ముందుగా మనం ఖాళీగా ఉండేటువంటి వారికి ఒక చిన్న ఉద్యోగం కూడా దొరికిందని వెళ్తే.